కొత్తగా ప్రభుత్వంలో అమల్లోకి తెచ్చిన Land Titling Act రెండు వేల ఇరవై రెండు అనే చట్టం వలన ప్రజలకు తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉన్నదని, న్యాయ వ్యవస్థను భ్రష్టు పట్టించి ప్రజల ఆస్తి హక్కులను నిర్ణయించే అధికారం ఒక అధికారికి ఇస్తూ అధికార పార్టీ నాయకుల కొమ్ము కాసే కొందరు అధికారుల సహకారంతో ఈ కొత్త చట్టం ద్వారా ప్రజల భూములను ప్రభుత్వ భూములకు అన్యాక్రాంతం చేసే కుతంత్రంలో భాగంగా ఈ చట్టాన్ని కొందరు స్వార్థంతో అమల్లోకి తీసుకురావడం జరిగిందని, న్యాయ నిపుణుల సూచనలు లేకుండా ప్రజలకు రాజ్యాంగపరంగా చట్టపరమైన హక్కులను కాలరాస్తూ వారసత్వపు హక్కు చట్టం, ఆస్తి బదలాయింపు చట్టం, లిమిటేషన్ చట్టం, భూ కేటాయింపు చట్టం లాంటి ఇతర అనేక చట్టాలను పరిగణలోకి తీసుకోకుండా ఈ చట్టానికి రూపకల్పన చేసి రాచరిక పాలనకు పునాదులు వేస్తున్నారని ఈ చట్టం అమలును నిరసిస్తూ గత కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులము అయిన మేము అనేక విధాలుగా నిరసన తెలుపుతూ ప్రజలను చైతన్యవంతులు చేయడానికి ప్రయత్నిస్తున్నాము. కొందరు స్వార్థపరులు భవిష్యత్తులో ఈ చట్టం వల్ల ప్రజలకు జరిగే తీవ్ర నష్టాన్ని ప్రజలకు చెప్పకుండా ఈ చట్టం వల్ల పేదలకు మేలు చే జరుగుతుందని ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని, ప్రభుత్వ కార్యాలయాలలో ఎవరికి న్యాయం, ఎంత న్యాయం జరుగుతుందో ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు అధికార పార్టీల వారి ఆదేశాలను పాటిస్తున్నారా లేక అధికారులు చట్టపరంగా ప్రజలకు న్యాయం చేస్తున్నారా అనేది అందరికీ తెలిసిందే. ఈ చట్టం వల్ల ప్రజల్లో భాగస్వాములైన న్యాయవాదులము వాటిలోని లొసుగులను గ్రహించి ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నాము. ఈ ఉద్యమంలో భాగంగా నూజివీడు న్యాయవాదుల ఆధ్వర్యంలో Land Titling Act రెండు వేల ఇరవై రెండును రద్దు చేయాలని కోరుతూ ఈ రోజు అనగా ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు బుధవారం నుండి రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. మొదటి ఈ రోజు రిలే నిరాహార దీక్షలో న్యాయవాదులు అయిన ఇందుపల్లి సత్యప్రకాష్, కాకాని విక్రమ్ కుమార్, రామిశెట్టి సత్యనారాయణ, అక్కినేని రమాకుమారి గారు మరియు న్యాయవాద గుమస్తాలు అయిన జగదపు శ్రావణి, షేక్ ఫాతిమా గారు పాల్గొన్నారు.